ఇవాళ నా పుట్టినరోజు.
ఈ రోజా? Happy birthday.
వారానికి ఒకటే రోజు ఇంటికి వస్తున్నావు, మిగతా ఐదు రోజులు ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు.
నీ బర్త్డే అని చెప్పలేకపోతున్నావా?
నువ్వు సిగ్గుపడుతున్నావు అంటే అర్థమైపోతుంది. కాదు, కేక్ వస్తుంది అంటే కేక్ లాంటి అమ్మాయి వచ్చిందా? వద్దా బర్త్డే గిఫ్ట్? బర్త్డే పార్టీకి వచ్చా?
అటరండి అమ్మా. ఏమ్మా ఆయన ఎవరో తెలుసా?
తెలుసు, మా ఆయన కదా. మా ఆయన.
ఏంటి ఇంతమందా?
బర్త్డేకి ఒకలా
ఇంకా ఉన్నాయి, ఉండండి రండి.
ఏందబ్బా క్రికెట్ టీమ్ లో ఉంది.
ఏదో ఫ్యామిలీ ఫోటో దిగడానికి వచ్చినట్టున్నారు.
ఓ ఏదో ట్రోఫీ అందుకున్న క్రికెట్ టీమ్ లో ఉంది. మీరేమంటారు? ఎవరితను? మీరేమంటారు?
మా husband.
Super.
Sir every year ఒకళ్ళు పెళ్లి చేసుకున్నాడు సార్.
అదే అదే ఇయర్లీ.
ఈ రోజు బర్త్డే కదా, ఈ రోజు ఏమన్నా ఉందా?
ఏంటి మేడం?
కేక్ కటింగ్ అవ్వలేదు, కూర్చుంది.
ఒక్కొక్కరిని ఒక్కొక్క పెళ్లి చేసుకున్నా. ఒక అమ్మాయిని స్నాప్చాట్ లో, ఒక అమ్మాయిని వాట్సాప్ లో, ఒక అమ్మాయిని ఇన్స్టాగ్రామ్ లో.
అమ్మా నీకున్న ఇంకొక ఇంకా రిమైనింగ్ ఐదు ఫోన్ నెంబర్లు మిగతా వాళ్ళకి తెలియదు కదా?
తెలియదు.
ఒకరికి తెలిసిన నెంబర్ ఇంకొకరికి తెలియదు.
తెలియదు.
సో ఫోన్ లో ఉన్న పర్పస్ అది. ఇందాక అన్నట్టుగా సోమవారం, మంగళవారం, బుధవారం అలాగా. ఇప్పుడు ఏం చేస్తాం రా బాబు ఇంత సైన్యం?
సార్ నాకు న్యాయం కావాలి సార్.
ఏ న్యాయం?
నీకు న్యాయం కావాలా? ఆహా, నీకే న్యాయం కావాలంటే మరి వాళ్ళంతా ఏం కావాలి?